はい。<music>

కార్పొరేషన్గా ఏర్పడి ఇరవై సంవత్సరాలు పూర్తయింది ఈ కాలంలో రెండు వేల ఐదులో కొన్ని పంచాయతీలని విలీనం చేశారు విలీనం చేసినటువంటి పంచాయతీలు అప్పుడు ఎలా ఉన్నాయో ఇప్పటి వరకు అలానే కొనసాగుతూ ఉన్నాయి ఎలాంటి అభివృద్ధి జరగటం లేదు దీని కారణంగా నివాస ప్రాంతాలు శివారు ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు ప్రధానంగా డ్రైనేజ్ సమస్య రోడ్ల సమస్య పరిష్కారం కావటం లేదు దీని కారణంగా ప్రజలు వివిధ రకాల జబ్బులతో బాధపడతా ఉన్నారు అందుకోసం రోడ్లు మాత్రమే అభివృద్ధి కాదు నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి పేదలు కష్టాలు తీర్చేందుకోసం వాస్తవం అటువంటి చర్యలు కార్పొరేషన్ అధికారులు చేపట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఎందుకంటే కార్పొరేషన్ అధికారులకు వచ్చినప్పుడు అన్ని రకాల పనులు నివాస ప్రాంత ప్రజలు కూడా చెల్లిస్తూ ఉన్నారు కాబట్టి వాళ్ళకి పన్నులు చెల్లిస్తున్నప్పుడు మౌలిక సదుపాయాలు కల్పించడంలో ఎందుకు తీవ్రమైనటువంటి వివక్ష కనిపిస్తున్నది అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం ప్రధానంగా కొన్ని ప్రాంతాల్లో ప్రజలు తీవ్రమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటా ఉన్నారు పాత హరిజనవాడలో ప్రధాన డ్రైనేజ్ సమస్య ఉంది అక్కడ డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి మేము అధికారులను కోరాం దీంతో అటు రామకృష్ణనగరు మృత్యులు చేయకుండా ఇతర ప్రాంతాల్లో కూడా రోడ్ల సమస్య పెద్ద ఎత్తున కనిపిస్తూ ఉంది ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి కడప నగరపాలక సంస్థ కమిషనర్ గారికి ముందు పత్రం ఇచ్చాం ఆయన సానుకూలంగా స్పందించారు సమస్యలన్నీ పరిష్కారం చేయడానికి కృషి చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు అందుకోసం ఈ పోరాటం తాత్కాలికంగా వాయిదా వేపడతాం కానున్న క్రమంలో పేదల అభివృద్ధి కోసం సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఈ పోరాటంలో ప్రజానికి కలిసి రావాలని సిపిఎం పార్టీ కడప నగర సమితి విద్యార్థా